రేయ్ సరే తీసుకోండి వెడబెరు పెట్టుకోండి దర్గమ్మ దర్గమ్మ పెట్టి ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు చిన్న పెట్టు రైట్ అది చెక్ చేసుకోని గుండితే కదా అప్పా దర్గమ్మ అందులో ఉంది కొత్త నాది ఇది ఒకడే అక్కడ చామర ఉంది చామర ఇంకా ఉన్నాయా అచ్చా చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఉంది ఆ అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎక్క అంటే నైట్ టైం ఆల్కోహాల్ చేసిన మా మీద దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడు సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సర్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సర్ మాకు మెయిన్ ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి రూమ్ సీల్ చేశాం సర్ ఎన్నడు నిన్న నైట్ జరిగింది నైట్ అయితే పడుకోలే సార్ ఏం అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావచ్చు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అస్సలు ఇది చాలా